ఇంటర్నేషనల్ క్రికెట్లో తెలుగు వాళ్ళు విశేషంగా రాణిస్తున్నారు. ముఖ్యంగా నితీష్ కుమార్ రెడ్డి, సిరాజ్, తిలక్ వర్మ ఇంటర్నేషనల్ క్రికెట్లో తమ సత్తా చాటుతున్న నేపథ్యంలో తామేం తక్కువ తినలేదంటున్నారు అమ్మాయిలు కూడా. ఈరోజు జరిగిన ఐసీసీ వరల్డ్ T20 championship ఉమెన్స్లో గొంగిడి త్రిష విశేషంగా ఆకట్టుకుంది. తాను మొత్తం 53 బంతులు ఫేస్ చేసి 110 నాటౌట్గా నిలిచింది. మొత్తం ఇప్పటివరకు ఇండియా ఆడిన మొత్తం ఆటల్లో ఏకైక సెంచరీ చేసిన తెలుగు అమ్మాయిగా త్రిష అయితే రికార్డు నెలకొల్పింది. దీంతో పాటుగానే హైయెస్ట్ స్కోర్ కూడా నమోదు చేసింది. 208 భారీ స్కోర్ చేసి కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయింది. అయితే భారత బౌలర్లను తట్టుకోవడంలో స్కాట్లాండ్ మహిళా ప్లేయర్స్ అయితే ఘోరంగా విఫలమయ్యారు. కేవలం 58 పరుగులకే వారంతా ఆల్అవుట్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే ఇంతలా రాణించిన గొంగడి త్రిష గురించి అయితే అందరూ బాగా సెర్చ్ చేస్తున్నారు. అసలు ఎవరు ఈ త్రిష, త్రిష బ్యాక్గ్రౌండ్ ఏంటనేది ఒకసారి మనం చూసుకుందాం. త్రిషాది నేటివ్ భద్రాచలం. వాళ్ళ నాన్న రామిరెడ్డి హాకీ ప్లేయర్. ఆయన హాకీ ప్లేయర్ అయినప్పటికి కూడా తన కుమార్తెను కూడా హాకీలోకే దించాలని చెప్పేసి చాలా అనుకున్నాడు. అయితే త్రిష మాత్రం క్రికెట్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో తన మకాన్ని కుటుంబంతో సహా హైదరాబాద్కి మార్చాడు. హైదరాబాద్లో ఆయన ఒక చిన్న జాబ్ చేసుకుంటూ కూతుర్ని అండర్ 19, అండర్ 16కి సంబంధించి బెస్ట్ ప్లేయర్గా తీర్చిదిద్దాడు. ఈ క్రమంలోనే ఐసీసీ గతంలో నిర్వహించిన అండర్ 16లో బెస్ట్ ప్లేయర్గా నిలిచింది. ప్రస్తుతం అండర్ 19లో కూడా ఇప్పటివరకు జరిగిన ప్రతి మ్యాచ్లో తన వంతు స్కోర్ని మెయింటైన్ చేస్తూ బెస్ట్ పర్ఫార్మర్గా త్రిష అయితే నిలిచింది. త్రిష ఇప్పటివరకు ఐసీసీ అండర్ 19 క్రికెట్లో ఫేస్ చేసిన స్కోర్ని మొత్తం చూస్తున్నట్టయితే శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో 49 పరుగులు చేసింది. మలేషియాతో జరిగిన మ్యాచ్లో 27 పరుగులు చేసింది. వెస్టిండీస్తో చేసిన మ్యాచ్లో కేవలం 4 పరుగులు మాత్రమే చేసి నిరాశపరిచినప్పటికి కూడా తర్వాత ఈరోజు స్కాట్లాండ్తో జరిగిన మ్యాచ్లో 110 చేసి నాటౌట్గా నిలిచింది. అయితే ఓపెనర్ బ్యాటర్ అయినప్పుడు కూడా స్పిన్ మాయాజాలంతో పిచ్చెక్కించగలదు. తను రైట్ ఆర్మ్ లెగ్ బ్రేక్ స్పిన్నర్గా కూడా రాణిస్తుంది. అయితే దీంతో పాటుగానే ఈ ప్రస్తుతం జరుగుతున్న అండర్ 19 ఉమెన్స్ లీగ్లో అయితే మొత్తం ముగ్గురు తెలుగు ప్లేయర్స్ ఉన్నారు. ముగ్గురు తెలుగు ప్లేయర్స్లో కూడా త్రిష విశేషంగా ఆకట్టుకుంటుంది.